బంగారు వెండి బల్లులు కంచి ఆలయంలో ఉంటాయని మనందరికీ తెలుసు కదా దీనికి సంబంధించి ఒక కథ ప్రచారంలో ఉంది గౌతమ మహర్షి వద్ద ఇద్దరు శిష్యులు ఉండేవారు వాళ్ళు ఒకరోజు నీళ్ల కోసం నదీ తీరానికి వెళ్లారు తీసుకెళ్లిన కుండలో పడిన సంగతి వారు గుర్తించలేదు కానీ గౌతమ మహర్షికి గమనించారు ఆ నిర్లక్ష్యాన్ని సహించలేక వాళ్ళని బల్లులుగా మారిపోమ్మని శపించారు శిష్యులు శాప కోసం ప్రార్థించగా కాంచీపురంలోని వరదరాజ పెరుమాల్ ఆలయంలో వారికి విముక్తి లభిస్తుందని శాప ఉంటూ స్వామివారిని ప్రార్థించసాగారు కొన్నాళ్లకు వారికి శాప విమోచనం కలిగింది ఆ సమయంలో సూర్యచంద్రులు సాక్ష్యంగా ఉన్నారు శాప విమోచనం కలిగిన శిష్యులు బంగారు వెండి బల్లుల రూపంలో భక్తులకు దోష నివారణ కలిగిస్తున్నారు బల్లుల పక్కన సూర్య చంద్రుల చిత్రాలుంటాయి బంగారం సూర్యుడికి వెండి చంద్రుడికి ప్రతీకలు కంచి ఆలయంలోని ఈ బల్లి బొమ్మలను తాకినట్లయితే శరీరం మీద బల్లి పడటం వల్ల కలిగే దోషాలు తొలగతాయని అలాగే తెలిసో తెలియక చేసిన పాపాలు నశిస్తాయని భక్తుల విశ్వాసం కంచిలో అనేక ఆలయాలు ఉన్నప్పటికీ వరదరాజ పెరుమాల్ ఆలయం చాలా విశిష్టమైనది ఇది పెరుమాల్ ఆలయంగా కంటే బంగారు బల్లి ఆలయంగా ఎక్కువ ప్రసిద్ధి చెందింది మీలో ఎంతమందికి వరదరాజ్ పెరుమాల్ ఆలయం గురించి తెలుసు కింద కమెంట్ చేసేయండి